దుబ్బాక పట్టణ కమిటీ ఆధ్వర్యంలో విద్యుత్ పోరాట అమరవీరుల చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు సిపిఎం పార్టీ నాయకులు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండల కేంద్రంలో దుబ్బాక పట్టణ కమిటీ ఆధ్వర్యంలో విద్యుత్ పోరాట అమరవీరుల చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. అనంతరం సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు జి భాస్కర్ మాట్లాడుతూ ప్రభుత్వాలు విద్యుత్తును ఉత్పత్తి చేస్తూ ప్రజలకు, వ్యవసాయం లాంటి కీలక రంగాలకు, సేవా రంగాలకు, ప్రైవేటు పరిశ్రమలకు కూడా సరఫరా చేస్తున్న సమయంలో ప్రపంచ బ్యాంకు సంస్కరణలలో భాగంగా విద్యుత్ రంగాన్ని ప్రైవేటు పరం చేయడానికి విద్యుత్ ఛార్జీల పెంపు రెండు వేల సంవత్సరంలో జరిగిందని, వీటికి వ్యతిరేకంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తొమ్మిది వామపక్ష పార్టీలు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో పోరాటం ప్రారంభమైందని, దీనికి వ్యతిరేకంగా రెండు వేల సంవత్సరం ఆగస్టు ఇరవై ఎనిమిదిన చలో అసెంబ్లీ కార్యక్రమాన్ని మరో జలియన్ వాలా బాగ్ చేయాలని అప్పటి ప్రభుత్వం బషీర్బాగ్ వద్ద ప్రదర్శనను అడ్డుకొని బుల్లెట్ల వర్షం కురిపించింది. పదుల సంఖ్యలో కాల్పులు జరపడంతో వందల సంఖ్యలో తీవ్రంగా గాయాల పాలయ్యారని, రామకృష్ణ, విష్ణువర్ధన్, బాలస్వామి అమరులయ్యారని ఆవేదన వ్యక్తం చేశారు. వారి ప్రాణత్యాగం విద్యుత్ ప్రైవేటీకరణ ఆగిపోయి నేటికి వ్యవసాయానికి ఉచిత విద్యుత్ అందుతుందంటే అది ఆ ఉద్యమ ఫలితమే అన్నారు. విద్యుత్ కీలకమైన రంగాన్ని ఆదానీ, అంబానీలకు అప్పగించడానికి కేంద్ర బీజేపీ ప్రభుత్వం విద్యుత్ సవరణ చట్టం ముందుకు తెచ్చిందని విమర్శించారు.
దుబ్బాక మండల కేంద్రంలో పార్టీ ఆఫీసులో ఈరోజు విద్యుత్ అమరవీరులను స్మరించుకుంటూ వారికి పూలమాల వేసి విరా నివాళులు అర్పించడం జరిగింది. ఆగస్టు ఇరవై ఎనిమిది రెండు వేల సంవత్సరంలో బషీర్బాద్లో గొప్ప పోరాటం అది. అప్పుడు గతంలో టీడీపీ చంద్రబాబు నాయుడు ఉన్న హయాంలో పెద్ద పోరాటం చేసి ఆ పోరాటంలో ప్రాణత్యాగం చేసిన విద్యుత్ అమరవీరులు వల్ల ఇప్పుడు ఆ విద్యుత్ రైతులకు ఉచితంగా రాబోతుంది. ఆ విద్యుత్తును ఉచితంగా ఇప్పుడు అందడం వల్ల వాళ్ళ స్ఫూర్తిని మనం స్మరించుకోవాలి. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తుంది విద్యుత్తును ప్రైవేటీకరణ చేయాలని చెప్పి చూస్తూ ఉంది. ఈ వెంటనే ఈ విద్యుత్ ప్రైవేటీకరణను ఆపాలని చెప్పి తెలియజేస్తుంది.
ఇరవై ఎనిమిదిన విద్యుత్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా హైదరాబాద్ బషీర్బాగ్లో పెద్ద ఎత్తున పోరాటం కొనసాగినటువంటి నేపథ్యంలో అప్పటి ప్రభుత్వము టీడీపీ ప్రభుత్వము చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నేపథ్యంలో ఆ విద్యుత్ పోరాటం మీద కాల్పులతోటి గుర్రాలతో తొక్కించడం వల్ల, కాల్పులు జరపడం వల్ల అనేక మంది చనిపోయినటువంటి పరిస్థితి ఉంది. ముగ్గురు సిపిఎం పార్టీ కార్యకర్తలు చనిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు విద్యుత్ ఛార్జీలు పెంచడం కానీ విద్యుత్ ప్రైవేటీకరణ చేయడం కానీ ఏ ప్రభుత్వాలు సాహసం చేయడం లేదు. ముఖ్యంగా వారి పోరాట స్ఫూర్తితోటి వారి అమరులైనటువంటి త్యాగ ఫలితంగా రైతులకు ఇప్పటి వరకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కానీ ఇప్పుడు తెలంగాణలో కానీ విద్యుత్ ఉచితంగా అందుతున్నటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా విద్యుత్ ప్రైవేటీకరణ కూడా చేయడానికి ఏ ప్రభుత్వాలు కూడా సాహసం చేయనటువంటి పోరాటం కొనసాగింది. వారి యొక్క అమరుల త్యాగాన్ని కొనసాగిస్తామని చెప్పి సిపిఎం పార్టీకి ప్రజలకు తెలియజేస్తా ఉన్నాం. వారితో పాటు ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం మళ్ళీ విద్యుత్ ప్రైవేటీకరణ చేసి ప్రజలకు భారాలు వేయాలని చూస్తూ ఉంది, రైతులకు ఉచిత విద్యుత్ను ఎగ్గొట్టాలని చూస్తూ ఉంది. దీనికి వ్యతిరేకంగా అప్పటి పోరాట స్ఫూర్తితో మళ్ళీ ప్రజలు పోరాడి ఈ విద్యుత్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా విద్యుత్ను కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఏర్పడుతుందని చెప్పి ప్రజానీకానికి తెలియజేస్తా ఉన్నాం. ప్రభుత్వాలు కూడా పునరాలోచన చేసుకుని విద్యుత్ను ఛార్జీలు పెంచడం కానీ ప్రైవేటీకరణ చేయడాన్ని కానీ మానుకోవాలని చెప్పి సిపిఎం పార్టీగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు హెచ్చరిక చేస్తా ఉన్నాం.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.